హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఆనందలహర్లో మనోధైర్యం కథ విందాం. సమస్యతో పాటు పరిష్కారం కూడా ఉంటుంది. సమస్యను చూస్తూ కూర్చుంటే పెద్దదిగా కనిపిస్తుంది, కానీ దాన్ని సాధించడం మొదలు పెడితే చాలా చిన్నదిగా కనపడుతుంది. దానికి ఉదాహరణగా ఒక inspirational story గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. దాదాపు 25 సంవత్సరాల క్రితం ఒక కుటుంబం జీవనోపాధి కోసం అమెరికా నుంచి ఆస్ట్రేలియా వెళ్ళింది. వారికి ఒక అందమైన కొడుకున్నాడు. యుక్త వయసులో అతడు ఎంతో ఆకర్షణీయంగా ఉండేవాడు. సర్కస్లో ట్రెపీజ్ ఆర్టిస్టుగా చేరాలని అతని అభిలాష. ఎంత ఎత్తు మీద నుంచైనా అవలీలగా దూకేవాడు. ఒకరోజు ఒక నిర్మానుష్యమైన ప్రదేశంలో 5 దొంగలు అతడిపై కత్తులతో దాడి చేశారు. అయితే అందరిలా అతడు భయపడి పర్సు ఇవ్వలేదు. వారిని ఎదుర్కొన్నాడు. ఆ ఫలితంగా వారు 5 అతన్ని నిర్దాక్షిణ్యంగా చావబాదారు. అరగంట తర్వాత అక్కడ గస్తీ తిరిగే పోలీసులు రోడ్డు మీద రక్తపు మడుగులో పడి ఉన్న అతన్ని చూసి శవమనుకుని మార్చురీకి తీసుకెళ్లారు. అక్కడ డాక్టర్లు కొసప్రాణం ఉందని నిర్ధారించారు. కొత్తగా చేరిన నర్సు అతడి ఆకృతి చూసి స్పృహ తప్పి పడిపోయింది. అతడి మొహం స్థానంలో రక్తపు ముద్ద ఉంది. ముక్కు వేలాడుతూ ఉంది. ఒక కనుగుడ్డు సాకెట్లో నుంచి బయటికి వచ్చి నిర్జీవమైపోయింది. పుర్రె 2 చోట్ల బద్దలై ఉంది. శరీరంపై 16 ఫ్రాక్చర్లున్నాయి. దవడ పక్కకు తిరిగింది. మొత్తం పళ్లన్నీ ఊడిపోయాయి. అతడు మనిషిగా అవటానికి ఏడాది పట్టింది. అయితే అతడికి ముక్కు లేదు, ఒక కన్ను లేదు, పళ్ళు లేవు. ఒకప్పుడు అందమైన కుర్రాడు కేవలం కదిలే మాంసపు ముద్దలా మిగిలిపోయాడు. అందరూ అతని వైపు కనీసం చూడటానికి కూడా ఇష్టపడేవారు కాదు. చూడగానే ఒళ్ళు గగుర్పొడిచేంత భయంకరమైన ఆకృతి. ఎక్కడా ఉద్యోగం దొరకలేదు. చివరకు ఏ కంపెనీలో అయితే అందమైన ట్రెపీజ్ ఆర్టిస్టుగా చేద్దామనుకున్నాడో ఆ కంపెనీలో సర్కస్ ఫీట్లు చేయాల్సి వచ్చింది. సర్కస్లో ప్రేక్షకులకి అతడిని ఏ మ్యాన్ విత్ నో ఫేస్గా అనౌన్స్ చేసేవారు. అసలెవరూ అతన్ని అక్కడ ఒక మనిషిగా గుర్తించేవారు కాదు. సరైన తిండి లేదు. తిండి ఉన్నా తినడానికి పళ్ళు లేవు. అవి కట్టించుకోవడానికి డబ్బు లేదు. ఇంత జరిగినా అతడు తన చిన్నప్పటి అలవాటుని పోగొట్టుకోలేదు. ఖాళీ సమయం దొరికినప్పుడల్లా చర్చికెళ్లి ప్రశాంతంగా కూర్చునేవాడు. గంటల తరబడి ధ్యానంలో లీనమయ్యేవాడు. దాన ధర్మాలు చేసేవాడు. ఇలా 2 ఏళ్లు గడిచాయి. అతడిని ప్రతిరోజు చూస్తున్న చర్చి ఫాదర్కి జాలి, అభిమానం కలిగాయి. మనిషి స్వరూపాన్ని పోగొట్టుకున్న మానవ స్వభావాన్ని పోగొట్టుకొని అతడికి సాయం చేద్దామనుకున్నాడు ఫాదర్. ఆస్ట్రేలియాలోని ప్రముఖ ప్లాస్టిక్ సర్జన్ ఆ ఫాదర్కి ఆప్తమిత్రుడు. డెంటిస్ట్ ఖర్చులు చర్చి భరించింది. అతడి మొహం మీద 6 నెలల పాటు 8 ఆపరేషన్లు జరిగాయి. గాజు కన్ను అమర్చారు. దవడ వంకర సరిచేసి ఒక రూపుకు తీసుకొచ్చారు. క్రమక్రమంగా అతడికి ఒక ఆకారం ఏర్పడింది. వివాహం జరిగింది. పిల్లలు పుట్టారు. అతడు కథానాయకుడుగా పై సంఘటన ఆధారంతో a man without a face అని సినిమా తీశాడు. హిట్ అయింది. ఆ తర్వాత వరుసగా super duper hits Mad Max, Brave Heart, Lethal Weapon సినిమాలు వచ్చాయి. అతనెవరో కాదు, అతడు హాలీవుడ్ నెంబర్ 1 నటుడు మెల్ గిబ్సన్, $10 మిలియన్ అధిపతి. ఇప్పటికీ అతడు ఖాళీ సమయాల్లో అదే చర్చి దగ్గర దాన ధర్మాలు చేస్తూ కనపడతాడు. మనోధైర్యం అంటే అది. మనం చిన్న సమస్యలు చూసి బెంబేలు పడిపోతాం. దానికి కారణం నిజమైన సమస్యలు తెలియక. చాలామంది ఈ వాదనను ఒప్పుకోరు. ఎవరి సమస్య వారికి పెద్దది అంటారు. సమస్యతో పాటే పరిష్కారం కూడా ఉంటుంది. సమస్యను చూస్తూ కూర్చుంటే పెద్దదిగా కనిపిస్తుంది, కానీ దాన్ని సాధించడం మొదలు పెడితే చాలా చిన్నదిగా కనపడుతుంది. దాన్ని మనోధైర్యంతో నెగ్గుకు రావాలి. ఇలాంటి మరిన్ని మంచి మంచి కథల కోసం ఆనందలహరి పాడ్కాస్ట్ను ఫాలో అవుతారు కదా. మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను అనురాధ తీర్థాల ఆనందలహరి పాడ్కాస్ట్లో.